రావటం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీగా ఎప్పుడూ బాధితుల తరపునే ఉంటుంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులుగా నేను కూడా ఆ సందర్భం వచ్చినప్పుడు అసెంబ్లీలో క్వశ్చన్ రైజ్ చేస్తాను, అసెంబ్లీలో కూడా మాట్లాడతాను. అదేవిధంగా మీ దాంతో పాటు అగ్రిగోల్డ్ కూడా అది కూడా పెద్ద కుంభకోణం, ఇంకా పెద్ద వేల కోట్ల కుంభకోణం అక్కడ జరిగింది. అలాగే సహారా బాధితులు ఉన్నారు. ఇంకేమేమి ఉన్నాయి, ఇది కూడా 1000 కోట్లు అంటున్నారు. కనకదుర్గ చిట్ ఫండ్స్ అంటే టోటల్గా మన పాయింట్ ఏంటంటే ఈ చిట్ ఫండ్స్ పైన లేకపోతే ఇటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల పేరుతో ఈ విధంగా ప్రజల్ని పట్టపగలే లూటీ చేస్తూ సైబర్ నేరస్తుల కంటే ఇంకా ఘోరంగా సైబర్ నేరస్తులేమో చాటుగా మోసం చేస్తారు, మోసపూరితంగా చేస్తారు. వీళ్ళేమో రాచరికంతో రాచ ముద్రతో వీళ్ళు డైరెక్ట్గా పర్మిషన్ తీసుకుని వీళ్ళు మోసం చేస్తున్నారు. ఈ విధంగా ఈ చిట్ ఫండ్స్ దీనిపైన నియంత్రణ ఏమిటి అనేది ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం వస్తుంది. ఇలా అమాయకులైనటువంటి ప్రజలు చిట్స్ కట్టి మోసపోవటం, ఆ తర్వాత ఏజెంట్స్, అది కంపెనీ ఉందని ఏజెంట్స్ కూడా 4 రూపాయలు వస్తాయని చెప్పి ఏజెంట్స్ ఉన్నారు ఇందులో కూడా. చిట్స్ కమిషన్ చేర్పీయటం, నేను ఏజెంట్స్ కూడా నేనేం తప్పు పట్టను, ఎందుకంటే
డిపాజిట్స్ కూడా సార్, అక్షర టౌన్షిప్ అని డిపాజిట్స్ కూడా చేయించుకున్నారు.
అది వేరు, మధ్యలో మీరు ఏజెంట్స్ ఉంటారు కదా అంటున్నాను.
అవును సార్,
అదే అదే. అందువలన ఇప్పుడు Achala chit fund, Akshara chit fund, Bhavithasri chit fund, Subhanandini chit funds, Vijayalakshmi chit funds, ఇప్పుడు ఇవి చేతులు ఎత్తేసినాయి. ఏది కనకదుర్గ ఎక్కడ ఉంది? కనకదుర్గ, ఇవన్నీ కూడా వీటిపైన నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ చిట్ ఫండ్స్, అగ్రిగోల్డ్, సహారా, ఈ విధంగా వీటన్నిటి మీద, ఇది అక్షర, వీటన్నిటిపైన ఒక కమిటీ వేసి ఎంతెంత కుంభకోణం జరిగింది, దీన్ని నిగ్గు తేల్చవలసిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకున్న ఆస్తులు ఏమిటి, వాళ్ళకున్న డిపాజిట్స్ ఎక్కడున్నాయి, ఉన్నాయా, తినేశారా, ఆ డిపాజిట్స్ కూడా ఇమీడియట్ సీజ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
బినామీల పేర్ల మీద
బినామీ పేరుతో ఏ పేరుతో అయినా కానీ వాళ్ళ మీద వాళ్ళకి ఏమన్నా ఆస్తులున్నా ఆస్తులున్నా డిపాజిట్స్ ఉన్నా ఇవన్నీ వాటిని ముందు దానిపైన ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా సీజ్ చేయాలి. రెండోది, ఈ విధంగా మోసం చేస్తున్నటువంటి చిట్ ఫండ్ ఓనర్స్ని కానీ లేకపోతే ఇతర స్వచ్ఛంద సంస్థల ఓనర్స్ని కానీ వాళ్ళు మళ్ళీ రాజుల్లాగా మామూలు కేసు పెడితే వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటారు.
సార్, బెయిల్ లేకోకుండా
మరి ఏందమ్మా వాళ్ళు వెళ్ళి ఈ ఉన్న చట్టాలను ఉపయోగించుకుని వెళ్ళి మామూలు కేసులు పెడితే మాత్రం వాళ్ళు వెంటనే బెయిల్ తెచ్చుకుని వస్తున్నారు. పోతే పోయింది అనుకుంటున్నారు. పెద్ద పెద్ద కుంభకోణాలన్నీ అంతే, పెద్ద పెద్ద ఈ ల్యాండ్ మాఫియా వాళ్ళు, లేకపోతే భవనాలు కట్టిస్తామని డబ్బులు వసూలు చేసిన వాళ్ళు, బిల్డర్స్, లేకపోతే ఇంకా ఇతర మోసాలు, ఈ మోసాలు చేసే వాళ్ళందరూ వెళ్తే 4 రోజులు లోపల పడుతున్నారు, 4 రోజులు ఉంటే ఉంటారు, మళ్ళీ బయటకు వస్తున్నారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళ కింద ఉంటున్నాయి. అందువలన ప్రధానంగా ఆస్తులన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, నెంబర్ 1. అదేవిధంగా కేసు ఇతరుల మీద దానికి సంబంధించిన డైరెక్టర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి. కేసులు పెట్టి అవసరం చట్టం మార్చాలి. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా చట్టం మార్చి అసలు రాకుండా చేయటం ఎవరి కాదు, కానీ కఠినతరంగా నిబంధనలు మార్చి, ఇప్పుడున్న నిబంధనలు మార్చి కఠినతరమైన చట్టాలను ఉపయోగించాలి. అప్పుడు ఏమైందంటే లోపలికి వెళ్తే ఇప్పుడు మన టాడా పోటా ఉంది, అంటే ఇది ఉగ్రవాదులది మన చట్టం అయింది. ఊపా చట్టం ఉంది. ఊపా చట్టంలో ఏమి చేయకపోయిన వాళ్ళని కూడా, వాళ్ళు జనం కోసం ప్రశ్నించే వాళ్ళని కూడా సంవత్సరాల తరబడి లోపలేస్తున్నారు. ఈ బెయిల్ వచ్చినా రానిట్లేదు వాళ్ళని. అంటే ఎవరు బాగా చదువుకున్న వాళ్ళు, కమ్యూనిస్టుల్ని, నక్సలైట్స్ని అర్బన్ పేరు పెట్టి, అర్బన్ నక్సలైట్ పేరు పెట్టి వాళ్ళు ప్రజల కోసం పోట్లాడే వాళ్ళని లోపలేస్తున్నారు. ఈ దొంగలందరూ రోడ్డు మీద బాగా తిరుగుతున్నారు. అందువలన అటువంటి సామాజిక ఉద్యమకారులు, విప్లవకారులపైనేమో భయానకమైన చట్టాలు ఉంటున్నాయి. ఇటువంటి దొంగలకు సంబంధించి వీళ్ళపైన వీళ్ళు హాయిగా కేసు అయితే అయింది, ఇక వందల వేల కోట్లు వాళ్ళ కింద ఉంటాయి కాబట్టి హ్యాపీగా బతకొచ్చు బయటకు వచ్చేసి. ఇప్పుడు ఇది ఇక్కడే కాదు, దేశంలో కూడా మీరు చూశారు, బ్యాంకుల దగ్గర డబ్బులు ఎగ్గొట్టిపోయిన వాళ్ళు, లలిత్ మోడీ, ఎవరమ్మా ఇంకా వాళ్ళు నీరవ్ మోడీ, అందరూ మోడీలు, మాల్యాలు, మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు వేల కోట్లు మింగేశారు, హాయిగా విదేశాల్లో వెళ్ళిపోతున్నారు. వెళ్ళే వరకు వీళ్ళే మార్గం చూపెడతారు. తర్వాత మేము పట్టుకొస్తా ఉంటారు. లేకపోతే ఆ దొంగ డబ్బులు దాచుకుని 15 లక్షలు, ప్రతి కుటుంబానికి 15 లక్షలు మేము ఇప్పుడు ఎక్కడ అన్నాం అంటున్నారు. అప్పుడు చాలాసార్లు చెప్పారు నరేంద్ర మోడీ. ఆ విధంగా ఈ దొంగల దగ్గర డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయి. పేదవాడి కష్టం అంతా, పేదవాడి శ్రమ అంతా దొంగల దగ్గరికి వెళ్ళిపోతుంది. పేదవాడి వాడు సగం తిని సగం తినకుండా దాచుకున్న పొదుపు డబ్బులన్నీ దొంగల దగ్గరికి పోతున్నాయి. దొంగలంటే ఎవరు? దొంగలంటే ఆకలి వేస్తే రొట్టి ముక్క చేసేవాడికి దొంగ కాదు. ఇది ఘరానా దొంగలు, గజ దొంగలు వీళ్ళందరూ. ఈ గజ దొంగలు కాపాడే అసలు దొంగలు పైన ఉన్నారు. ఆ అసలు దొంగలు వాళ్ళకి ఓట్లు పడుతున్నాయి, గెలుస్తున్నారు వాళ్ళు. కమ్యూనిస్టులు ఓట్లు వేయరు. మీకు మీరు ఇంతమంది ఉన్నారు, కమ్యూనిస్టులు ఓట్లు ఏమంటే వేయరు. మరి ఇటువంటిప్పుడు మాత్రం కమ్యూనిస్టులే. అంటే నేనే మిమ్మల్ని తప్పట్ల, కాలం అలా అయిపోయింది. మీరు న్యాయం ఏదో మంచి చెడు తెలుసుకోవాలి, తెలుసుకుని పోరాడేవాడికి అవకాశం ఇవ్వాలి. ఆ విధంగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా వీళ్ళపైన కఠినతరమైన చట్టం చేసి వీళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలి, ఆ భూములన్నీ స్వాధీనం చేసుకోవాలి. కేంద్రంలో కూడా ఇది ఎందుకంటే పర్మిషన్ కావాలి, రాష్ట్రంలో కాదు, ఇది సెపరేట్ చట్టం ఉంది. ఈ పర్మిషన్ ఎవరెవరు ఇస్తున్నారు వాళ్ళు కూడా దీనిలో బాధ్యత ఎంత ఉందో పర్మిషన్ ఇచ్చే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ పైన ఇందాక చెప్పిన విజయ్ మాల్యా, మోడీలు, లేకపోతే బోడీలు, గీడీలు గీడీలు వీళ్ళందరూ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ. అక్కడి నుంచి భయం రావాలి, అక్కడి నుంచి ఇక్కడ వరకు రావాలి. అప్పుడు జనం, వాళ్ళ ప్రభుత్వాలు డబ్బులు లేవు లేవు అంటున్నారు. డబ్బులు ఎక్కడ ఉంటాయంటే వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళని కొడితే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు జనం కోసం వాడచ్చు. ఆ విధంగా మీకు మేము సంపూర్ణంగా మద్దతు పలుకుతామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు చెప్పండి.